ఈ చిట్కా కూడా చూడండి, చిన్నది నేను రాయి తీసుకున్నాను. ఈ రాయి కిందన పెట్టి మనం ఇలాగా కొట్టామనుకోండి, ఈ మార్బుల్ గచ్చులైనా స్టైల్స్ అయినా ఏవైనా కూడా ఏ గచ్చు అయినా పాడైపోద్దండి. అందుకు మనం ఎప్పుడైనా ఇది మనం యూజ్ చేయాలంటే ఒక చిన్నది ఇదిగోండి టవాల్ లాంటిది, తరికి టవాలైనా పర్లేదు, మామూలు టవాలైనా పర్లేదు, ఇలా మడత పెట్టుకొని దీని మీద మనం ఇది పెట్టుకొని ఎవరమైనా సరే ఇంట్లో ఇలా పెట్టుకొని చక్కగాను ఇలా మనం చేసామనుకోండి, ఈ రాయి తగులుతుంది కానీ ఈ గచ్చుకు తగలదండి, కిందన ఊర ఏం అవ్వదు. ఈ చిట్కా కూడా మీరు పాటించండి. ఇదిగోండి నేను కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఇది ఒక టూ డేస్ నేను కొబ్బరి ముక్కలు ఎండలో పెట్టుకున్నానండి. ఎండలో పెట్టుకున్నవి ఇది ఎలాగా మనం స్టోర్ చేసుకోవాలనేది మీకు నేను చెప్తానండి. ఇప్పుడు ఈ చిట్కా అయింది కదండి, ఇప్పుడు నెక్స్ట్ చిట్కా అండి. ఇదిగోండి కొబ్బరి ముక్కలకి ఎందుకంటే ఇందులో వేస్తున్నాను చూడండి. చక్కగా కడుక్కొని ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం ఇలాగా వాటర్ తగలకూడదు. ఇలాగా అన్నీను మిక్సీలు వేసుకున్నాం అనుకోండి, మిక్సీ ఇది ఇది అయిపోద్ది కదండి, పాడైపోద్ది. చెప్తాను దానికి కూడా మీకు. ఇలాగా మొత్తం ఇలా కొట్టుకున్నారనుకోండి, ఇదిగోండి ఇలాగొచ్చేస్తుంది చూడండి. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు ఇలాగ వస్తున్నాయి కదా. ఈ మిక్సీ గిన్నె ఈ మిక్సీ గిన్నె ఉంది కదండి. ఇప్పుడు ఈ ముక్కలు వేసామనుకోండి మనం ఇలాగా ఇలా ముక్కలు వేసి మనం ఇలాగ ఆడామనుకోండి, ఈ బ్లేడ్లు ఉంటాయి కదండి, ఈ బ్లేడ్లు ఈ బ్లేడ్లు ఇరిగిపోతాయండి. చాలామందికి నా బ్లేడ్ ఇరిగిపోయింది, మిక్సీ గిన్నె బ్లేడ్ ఇరిగిపోయింది అని అంటారండి. ఇది మనకి ఐడియా తెచ్చుకోవాలండి. ఐడియా లేకపోతే ఇంట్లో ఏ వచ్చి ఏ వస్తువులైనా పాడైపోతాయండి. ఈ మిక్సీ గిన్నె మనకు పాడవకుండా ఉండాలంటే ఇవి ఇలా కొట్టుకొని చిన్న చిన్న ముక్కలు మనము ఇలా కొట్టుకొని మనము ఇవి ఇందులో వేసుకోవాలండి. అందులో వేసుకొని మనము మిక్సీ చేసుకొని స్టోర్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. ఓకేనండి, మిక్సీలో వేసుకొని వస్తాను అంతా కొట్టించుకొని. ఓకేనండి, చూడండి ఇవి మంచి చిట్కా. కొబ్బరి ముక్కలు ఉంటే పాడు చేయకుండా ఎండలో టూ డేస్ పెట్టుకొని ఇలాగ మనము కొబ్బరి తురుము ఇలా పెట్టుకుంటే మనం ఏ కూరలు వేసుకున్నా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా ఒక బౌల్ తీసుకోండి, స్టీల్ బౌల్ అయితే వేయకండి, ఇలాగ ప్లాస్టిక్ బౌల్ తీసుకోండి. ఇలాగ ఇలాగ మొత్తం మనం ఇలాగ వేసుకోండి. ఇలాగ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు పచ్చి కొబ్బరి దొరికితే కర్రీలు వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, కాదని అనలేదు. కానీ మనకి ఎండు అప్పుడప్పుడు ఉండదు కదా, ఉండకపోయేటప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలాగ స్టోర్ చేసుకున్నాం అనుకోండి కొబ్బరి తురుము చాలా ఎన్ని కర్రీస్కైనా సరే మనం పాయసం చేసుకున్నా సరే మన కొబ్బరి ఆ టైంకి మన ఇంట్లో ఉండకపోయింది అనుకోండి, చాలా ఒక్క స్పూన్ వేసుకుంటే చాలండి, అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇగోండి ఇలా ఇలా వేసేసుకొని మనము మనం ఏమీ లేదండి, ఇలాగా మనం మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఎండు కొబ్బరి అనేది మనము ఇలా తయారు చేసుకోవచ్చండి. చూడండి ఈజీగాను మనం కొబ్బరి కూర ఇలాగా మన దగ్గర ఉండిపోయి అనుకోండి పీసులు, కొబ్బరి పీసులు ఒక ఎండలో పెట్టుకొని చక్కగాను. ఇంకోటండి, మీకు నేనేం చేస్తున్నానంటే ఇది మనకి తొక్క చాలామంది దీని తోలు ఉంటుంది కదండి, కొబ్బరి తోలు. ఈ తోలు చూడండి ఎంత బాగుంది. ఈ కొబ్బరి తోలు తీసేసి అంటే నలుపుకుంటుంది బ్లాకు. ఈ బ్లాకు అదే మన కొబ్బరి ముక్క బ్యాక్ సైడు బ్యాక్ ఉంటుంది కదా, బ్లాక్ తీసేసి కొబ్బరి తురుము చేసుకుని ఉంచుతారండి. మీరు అలా చేయకండి, ఎందుకంటే విటమిన్స్ అంతాను అందులోనే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇలా చేసుకొని ఉంచుకున్నాను, మీరు కూడా ఉంచుకోవాలని నేను అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇది మనము చక్కగా బాక్సు ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా వస్తుంది, పాడవదండి. ఒక టూ డేస్ మీరు ఎండలో పెట్టుకుంటే కొబ్బరి ముక్కలు ఇలా కొబ్బరి తురుము చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు అండి. సేమియాలైనా, సగ్గుబియ్యం పాయసంలోనైనా, కర్రీస్లోనైనా, మటన్ చికెన్కి అయితే ఇంకా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి, ఓకేనండి. ఈ చిట్కా మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము కొత్తిమీర తీసుకొస్తారు, మగవాళ్ళైనా మనమైనా తీసుకొస్తాం ఇంటికి. తీసుకొచ్చేటప్పుడు మనము ఆ కవర్లో పెట్టేసి ఒక పక్కనైనా లేదా ఫ్రిడ్జ్లోనైనా పెట్టేస్తాం. చాలామంది అలా చేస్తారండి, ఎందుకంటే ఆ ఉన్నీలే అని పెట్టేస్తారు. మనము కొత్తిమీర మనకు అవసరానికి మనకు దొరకదండి. దొరకపోయినప్పుడు ఇబ్బంది పడతాము. ఇబ్బంది పడకుండా నెల రోజులు స్టోర్ ఉంచుకునేలాగా నేను చెప్తానండి. కొత్తిమీర తెచ్చాక మొదలంతా కట్ చేసానండి. కట్ చేసి తీసి పడేసాను. చక్కగా రెండుసార్లు కడిగేసుకోవాలి. కడిగేసుకొని మనం ఒక క్లాత్ వేసుకొని పేపర్ అయినా వేసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఎండలో కాదండి, అంటే ఎండ తగిలే దగ్గర కాకుండా ఎండ కొద్దిగా ఇది అవుతుంది కదా సైడ్కి మనం పెట్టుకోవాలి. ఎండలో పెడితే ఒడిలిపోద్దండి. ఒడిలిపోకుండాను ఇలా మనం పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. నేను అలాగే పెట్టుకున్నానండి. ఒక్క పావు గంట పెట్టుకుంటే చూడండి ఎలాగుందిగా. ఇలా ఉండేటప్పుడు మనం ఒక బౌల్ తీసుకోవాలండి. ఇలాగా ఈ బౌల్ని మనం ఏం చేస్తామంటే ఇలా పెట్టుకొని ఇగోండి, మీకు నెల రోజులు నిలవ ఉండాలి, ఈ చిట్కా పాటించండి. ఉండాలంటే ఇలాగ పేపర్స్ తీసుకోవాలండి. ఈ పేపర్స్ని ఏం చేస్తామంటే మనము ఇలాగ నాలుగు మూలలు కట్ చేసుకోవాలండి. కత్తిరితో కట్ చేసుకొని మనం ఇలాగ అడుగు భాగాన ఇలాగ వేసుకోవాలి. అడుగు భాగాన ఇలాగ వేసుకొని మనం ఒక కత్తిరో ఒక చాకో పట్టుకొని ఇవి ఈ కొత్తిమీర ఉంది కదండి, ఈ కొత్తిమీరని మనం ఏం చేస్తామంటే ఇలాగ కట్ చేసుకొని ఇలాగంతా స్టోర్ చేసుకోవాలండి. ఇది మొత్తం ఇలా స్టోర్ చేసుకుంటే చూడండి ఇలాగ మొత్తం మనం ఇలాగ ఎక్కువ కాదండి, రెండే రెండు కట్ పీస్ కట్ అయినట్టుగా కట్ పీసులు చేసుకుంటే దీన్ని మనము చాలా ఈజీగా అండి నెల రోజులు మనము స్టోర్ చేసుకోవచ్చండి. అంత అంటే.
ఇదిగోండి చూడండి, మొత్తం కట్ చేసుకున్నాను, వేసుకున్నాను కదండి. ఇదిగోండి ఇలాంటి కాడలు ఉంటాయి కదా, Malathi ఆంటీ ఏంటి కాడలు వేసేస్తుంది అని అనకండి. ఈ కాడలు మీరు రసంలో వేసుకోండి, ఇవి కూడా ఎంత స్టోర్ చేసుకోండి. ఈ కొత్తిమీర కాడలు ఇవి రసంలో వేసుకునే, సాంబార్లో వేసుకునే, పప్పుచారులో వేసుకునే చాలా మంచిదండి. ఇది ఇది మన వంటగది చిట్కాలు నేను చాలా చిట్కాలు మీకు చూపిస్తానండి. ఇవి నెల రోజులైనా మనం కొద్ది కొద్దిగా ఇలా కర్రీలో వేసుకుంటే, ఇలా సాంబార్లో వేసుకుంటే చాలండి. మనకి ఇప్పుడు ఏదైనా సరే మనము కొంచెం మనం ఖర్చు తగ్గించుకోవాలి, ఖర్చు తగ్గించుకోవాలంటే ఇలా స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి. మీకు నెల రోజులు ఎందుకు ఉండాలి అని అన్నానా, ఉంటుంది అని అన్నానా, ఉంటుందండి. నేను పెట్టాను, నేను చూసే మీకు పెడుతున్నాను. ఇలాంటి వైట్దో రూల్ పేపర్ ఒకటి తీసుకోండి, మనకి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, పిల్లలు చదువుకుంటారు కదా, అంత రాసేసి ఉంటారు. అలాంటి పేపర్ తీసుకోండి. ఇలా దీని మీద ఒకటి ఇలాగా మనము ఇలా పెట్టుకొని చక్కగాను ఇదిగోండి ఇలా బాక్స్ని ఇలాగ మనము చూడండి, ఇలా బాక్స్ని మనము చక్కగాను ఇలాగ పెట్టు ఇలా వేసేసుకొని మూత వేసేసుకుంటే ఎక్కడ తడి ఉన్నా ఏమైనా సరే కొంచెం కూడా పేపర్ కూడా లాగేసుకుంటుందండి. చాలా బాగుంటుంది. ఈ చిట్కా కూడా మీరు పాటించండి. నాకు ఇది నెల రోజులండి హ్యాపీగాను నేను ఏ చికెన్ పకోడీ, చికెన్ కర్రీ అని, మటన్ ఏ ఒక్కటైనా సాంబార్కైనా కర్రీస్కైనా నేను యూజ్ చేసుకుంటానండి. మనం ఓ అని ఎక్కువ వేసేస్తే ఆకుకూరలాగా అయిపోద్దండి. దానికి తగినట్టు మనం వేసుకోవాలి. ఈ చిట్కా కూడా పాటించండి, ఓకేనండి. నెక్స్ట్ చిట్కా అండి, చూడండి ఇది ఒక నేను ఒక బాక్స్ తీసుకున్నానండి. ఈ బాక్స్ చక్కగా తోముకొని ఎండలో పెట్టుకున్నానండి. మనకి ఇది చలికాలం కదా, ఈ చలికాలం పప్పులైనా పప్పు దినుసులైనా ఏవైనా పాడైపోతాయండి. పాడవకుండా ఉండాలంటే ఈ చిట్కా పాటించండి. ఇదిగోండి పప్పు ఉంది కదా, శనగపప్పు. ఇది ఇది శనగపప్పు అండి. ఈ శనగపప్పు మనకి పురుగులు పట్టకుంటాను, ముక్కకుంటాను, బూజు ఎక్కకుండా ఉండాలి అంటే మనం ముందు బాక్స్ తోముకొని ఒక గంట ఎండలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పప్పుని కూడా ఒక అరగంట ఎండలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఎన్ని రోజులైనా సరే, నెల నెల కాదు రెండు నెలలైనా సరే పప్పులు పాడవకుండా ఉండాలంటే ఇదిగోండి ఇది మన మసాలా అంటే బిర్యానీ ఆకు అండి. ఈ బిర్యానీ ఆకు పురుగు పట్టకుంటాను, మొక్కకుంటాను, ఏమీ అవ్వదండి. ఈ బిర్యానీ ఆకు ఒక్కసారి చూడండి, ఇందులో ఇలా మనం ఇలాగ వేసేసుకొని ఇలా మనం వేసుకున్నాక చక్కగాను మనము ఇలాగ ఒక మూత ఇలా పెట్టేసుకొని మనం ఇష్టం బయటన ఫ్రిడ్జ్లో వద్దండి. పప్పు దినుసులు చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారండి, పెట్టకండి. మనం తిన్నే మనకి అది వంట పట్టదండి, విటమిన్స్ అనేది ఉండదు. కాబట్టి మనం బయట బయట పెట్టుకోండి. ఇలా చక్కగా బాక్స్లో ఇలా వేసుకొని చక్కగాను ఇలాగా మన గరం మసాలా ఆకు మనది వేసుకున్నాం అనుకోండి, బిర్యానీ ఆకు సూపర్గా పురుగు పట్టదు, ఫ్రెష్గా ఉంటుందండి. కందిపప్పు అవని, మినపప్పు అని, పెసరపప్పు ఏవైనా పప్పు దినుసులండి ఇలా స్టోర్ చేసుకోండి, సరేనండి.
ఇదిగోండి, నేను ధనియా ధనియాల బాక్స్ తీసుకున్నానండి. చాలా సార్లు అండి ఈ ధనియాలు ఏంటంటే బూజెక్కిపోయి నల్లగా బ్లాక్గా అయిపోతాయండి. బ్లాక్గా అవ్వకుండా ఉండాలి అంటే ఒక చిన్నది ఇలా బాక్స్ తీసుకొని మనము ఈ బాక్స్లోనే వేసుకొని బూజెక్కకుండా ఉండాలంటే ఒక ఎండు మిరపకాయ అండి. ఇదిగోండి ఎండు మిరపకాయ ఇలా మనం ఇందులో వేసేసుకోవాలండి. ఈ ధనియాలకు మాత్రమే ఎండుమిరపకాయ యూజ్ చేసుకోండి. చక్కగా ఇది మూత పెట్టేసుకోండి. మనం అది కేజీ కాదు, రెండు కేజీలు కాదు, మీరు స్టోర్ చేసుకునే ఎండుమిరపకాయ వేసేస్తే బ్లాక్ అవ్వవు ధనియాలు. నెక్స్ట్ ఏంటంటే బూజు కూడా పట్టవండి, సూపర్గా ఉంటాయి. ఈ ధనియాలు కూడా మనము కొద్దిగా ఒకసారి మనం సన్నికాల మీద వేసి ఇలా నూరేసి మనము ధనియాలు ఇత్తనాలు మనం వేసుకుంటే మనకి కొత్తిమీర తయారవుతుందండి దీంతోనే. అందుకు నేను చెప్తున్నాను ఏంటంటే ఇలా మీరు చాలామంది అండి పాడైపోతున్నాయి మా ధనియాలు అవి కొద్ది కొద్దిగా కొనుక్కుంటారు. అలా చేయకుండా ఇలా ఒక ఎండుమిరపకాయ మీరు వేసుకుంటే బ్లాక్ అవ్వదు, పాడవ్వండి. అలాగే ఈ చిట్కాలు నేను చాలా చిట్కాలు పెట్టానండి. మనం చిట్కా మొక్కజొన్న పొట్టలండి, స్వీట్ కార్న్ అంటారు దీన్ని. దీన్ని ఏం చేస్తామంటే ఈజీగా మనం చేసుకోవాలంటే, ఈజీ ప్రాసెస్ చేసుకోవాలంటే ఏదో ఒకటి తీసుకొని చాకు ఉంటుంది కదా, ఈ చాకుతోని మనం ఇలాగా కొంచెం ఇదిగోండి ఈ చాకుతోని మనం ఇలాగా కదుపుకోవాలి. కొంచెం ఇలా కదుపుకుంటే ఒక లైన్ వచ్చేస్తుంది. చూడండి ఇలాగ వచ్చింది కదా. ఇప్పుడు ఇది మనం తీసుకునేటప్పుడు ఈజీగా, ఇప్పుడు ఈ లైన్ వచ్చింది కాబట్టి ఇదిగోండి ఈజీగా ఇలాగ అన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి చూసారా, మొత్తం ఈజీగా ప్రాసెస్ మనము మొక్కజొన్న తీసుకోవాలంటే ఇదిగోండి మొత్తం ఇలా చక్కగా అన్నీ ఊడొచ్చేస్తాయండి. ఈజీ ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ఈ స్వీట్ కార్న్ అంతా తీసేసాక మనం ఈ స్వీట్ కార్న్ ఏం చేద్దాము, అది ఎంత టేస్ట్గా ఉంటుంది. మీరు స్వీట్ కార్న్ అప్పుడు దొరికేటప్పుడు తీసుకొని మీరు ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఫ్యామిలీ అంతా తినవచ్చు. ఓకే, నేను చూపిస్తాను ఇదంతా అయిపోయాక. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయి చూసారా, చూసారా నీట్గా వచ్చాయి. మీకు నేను ఈ ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనండి. సో స్వీట్ కార్న్ ఈ పిక్కలు ఉన్నాయి కదండి, దీన్ని ఏం చేశానంటే మొత్తం మొలిసేసుకున్నాను. మంచి చిట్కా అండి, పాటించండి, వేగం అయిపోద్ది ఏ పనిని. ఇప్పుడు కళాయి కళాయి వేసుకొని ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా వేడెక్కాక ఈ స్వీట్ కార్న్ పిక్కలు ఉన్నాయి కదా, ఇవి ఇలాగ యాడ్ చేసుకోండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఈ చిట్కా బాగుంటాయండి. ఇలా చేయండి, ఒకసారి చేసి చూడండి. నాకు ఆరోగ్యం బాగాలేదు ఏమనుకోకండి, కొద్దిగా ఎంత ఇదైపోయాను, సిక్ అయిపోయాను కాబట్టి వీడియోలు అవి తీయలేకపోయాను, సారీ అండి. ఇక నుంచి కొద్ది కొద్దిగా తీస్తాను.
ట్వంటీ ఫైవ్ డేస్ సిక్ అయిపోయాను, అందుకు చేయలేకపోయాను. ఇప్పుడు మీకు అన్నీ మీ ముందుకు వస్తాను, ఇక్కడ నుంచి అన్నీ పెడతాను చూడండి. ఇప్పుడు ఇది ఇలాగే ఏగే కదా, కొద్దిగా కొంచెంసేపు మనం మూత పెట్టుకుంటే బాగుంటుంది. లైట్ ఇగోండి ఇలాగా ఈ చిట్కా మీరు పాటించండి, ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటాయి. మొక్కజొన్న చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి, చూసారా ఎంత బాగా వేగింది. ఇలాగ చక్కగా మనకి కొంచెం సిమ్మిలో పెట్టుకొని వేపుకుంటే చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా కొద్దిగా లైట్గా వేపు వేగాక మనం ఇప్పుడు కొంచెం దీనికి తగిన సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా దీనికి సరిపోయినట్టు సాల్ట్ వేసుకోవాలి. ఈ చిట్కా మీరు పాటించండి, చాలా బాగుంటుంది. ఇది సాల్ట్ వేసుకున్నాం కదా, ఇలా కొద్దిగా మనము ఇలా మొత్తం ఇలాగా ఎంత చక్కగాను చూసారా ఎంత బాగున్నాయి. మంచి స్మెల్ వస్తుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా బాగా తింటారు, బాగుంటాయి కూడాను. చూసారా, ఇలాంటప్పుడు మనం కొంచెం మళ్ళీ కొంచెంసేపు మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, మూత పెట్టుకోవాలి. చూడండి చక్కగాను ఏగిపోయేవి స్వీట్ కార్న్ చాలా బాగా ఉంది. చూడండి మంచి స్మెల్తో. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకున్నాం కదా, దీనికి తగిన మనం కొద్దిగా కారం దీనికి సరిపోయేలాగా ఒక స్పూను కారం యాడ్ చేసుకోండి. మసాలా కారం చాలా టేస్ట్గా ఉంటుంది, ఏమీ అవసరం లేదండి. ఇలా స్వీట్ కార్న్తో మీరు చేసుకొని ఇలా తినండి, ఇంకా డైలీ తినాలనిపించేలాగా ఉంటాయండి, బాగుంటాయి. ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి చూసారా బాగున్నాయి కదా. చూద్దాం రండి స్వీట్ కార్న్ ఎంత బాగా చేశానంటే నోట్లో వేస్తే కరిగిపోతుందండి. ఒక స్పూన్ నోట్లో వేసాను, అంత అయిపోయాక నేను వంట చేస్తుండగా ఏది నోట్లో వేసుకోనండి, తినండి. అంత అయిపోయాక నేను తింటాను. చాలా చాలా బాగుందండి. చూడండి చూడండి చూపిస్తాను ఎంత బాగుందంటే చాలా బాగుందండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా చాలా బాగా తింటారండి. ఒక్క పొట్టున్న మీ ఇంట్లో మొక్కజొన్న పొట్ట ఇలా చేసుకోండి. స్వీట్ కార్న్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఒక్కసారి అండి పిల్లలైనా పెద్దవాళ్ళు చేసి తినండి. చూడండి ఎంత బాగుంది, చూసారా చూసారు కదా. నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. మీరు ఏమంటానండి కానీ చూడండి ఎంత బాగుంది కదా. ఈ చిట్కా పాటించండి, మీరు ఇలాగ చేసి పిల్లలకి పెట్టండి. ఓకేనండి.